శక్తికి మించిన సమస్య నీ ఎదురుగా ఉందేమో, నిన్ను భయపెట్టే మాటలు వినపడతా ఉన్నాయేమో, నిన్ను భయపెట్టే వ్యక్తులు ఉన్నారేమో, భయాందోళనలకు గురి చేసే పరిస్థితుల మధ్యలో నీ జీవితం ఉందేమో. ప్రియమైన దేవుని బిడ్డ, గుర్తించు, this is an ideal circumstance for you to depend on God and come out of it. దేవుడు కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు మనం పెడతాడండి. అనిపిస్తుంది, నేనే దొరికానయ్యా నీకు, ఇలాంటి పరిస్థితులు నన్ను ఎందుకు పెట్టావేసయ్యా, నా వల్ల కావట్లేదు, నా శక్తి సరిపోదు. ఎందుకు పెట్టాడు తెలుసా దేవుడు నిన్ను? Because he wants you to grow in faith. ఆ పరిస్థితుల్లో పెట్టి నీలో ఉన్న పిరికితనం గల ఆత్మను తీసేసి నీకొక గుండె, నీ గుండెలో గొప్ప ధైర్యాన్ని, బలాన్ని దేవుడు నింపి నిన్ను ముందుకు నడిపించాలని. అలాంటి పరిస్థితిలోకి నిన్ను నెడితే తప్ప నీకు ధైర్యము, ఇంట్లో కూర్చొని ధైర్యం ధైర్యం ధైర్యం.